తోతాపూరి మామిడి టన్నుకు 12,000 రూపాయలు ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర అమలుకు చర్యలు చేపట్టినట్లు చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. పక్వానికి వచ్చిన మామిడికాయలను మాత్రమే ప్రాసెసింగ్ కంపెనీలకు పంపాలని ఈ సందర్భంగా ఆయన రైతులను సూచించారు. ఈ అంశంపై మామిడి రైతులకు అవగాహన కల్పించడంలో హార్టికల్చర్, అగ్రికల్చర్ అసిస్టెంట్లు క్షేత్రస్థాయిలో విస్తృతంగా అవగాహన కల్పించాలని ఈ సందర్భంగా వారికి సూచించారు. మండల స్థాయిలో తహసీల్దార్లు, వ్యవసాయ, ఉద్యాన శాఖ అధికారులు ప్రాసెసింగ్ కంపెనీల పరిస్థితిని పర్యవేక్షించాలని వారితో అన్నారు. ప్రాసెసింగ్ కంపెనీల వద్ద పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేసేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టున్నట్లు ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. మామిడికాయలకు మద్దతు ధరలో భాగంగా గుజ్జు ఫ్యాక్టరీల నుండి రైతుకి టన్నుకు 8,000 రూపాయల చొప్పున కొనుగోలు చేస్తే మిగతా 4,000 రాష్ట్ర ప్రభుత్వం ద్వారా రైతుల ఖాతాలోకి నేరుగా జమ చేయనున్నట్టు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు.
Because every day we are going to do a budget, we are going to do at least 10 crore rupees of transactions. So మామిడి సంబంధించి ప్రొక్యూర్మెంట్లో లాస్ట్ ఒక 4-5 నెలల నుంచి డిస్కషన్స్ చేయడం జరుగుతున్నాయి. మార్కెట్ కూడా స్టడీ చేయడం జరుగుతుంది. తర్వాత ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ లెవెల్ వరకు కూడా డిస్కషన్ జరిగినాయి. తర్వాత నిన్న కూడా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్స్ మీటింగ్ చేసి ఒక రేట్ అనౌన్స్ చేయడం జరిగింది. 8 రూపాయలు ప్రొసెసర్స్ డబ్బు ఇస్తారు రైతుకి, 4 రూపాయలు గవర్నమెంట్ ఇస్తారు. అంటే ఒక కేజీకి 12 రూపాయలు రైతులకి రావాలి. Okay, this is a government decision and agreed by the processor. ఇది మీరు నోట్ డౌన్ చేయండి, last word, agreed by the processor. వాళ్ళకి ఎవరికి నో చెప్పడానికి ఎవరికి హక్కు లేదు. సో సుమారుగా చూస్తే 200 కోట్ల వరకు గవర్నమెంట్ ఖర్చు చేస్తుంది. ఒకటి 200 వరకు గవర్నమెంట్ ఖర్చు చేస్తుంది, 400 కోట్ల వరకు ప్రొసెసర్స్ ఖర్చు చేస్తారు. సో ఆల్మోస్ట్ 600 కోట్ల వరకు బిజినెస్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు, నేను, ఒక క్రింద స్థాయి, ఒక గ్రౌండ్ స్థాయి అధికారి ఇది మానిటర్ చేయలేకపోతే 600 ట్రాన్సాక్షన్స్ అంటే రైతులకి వెళ్ళాలి. ఓకే, సో ఎవరైనా సరైన పని చేయలేకపోతే 10 కోట్ల, 20 కోట్ల, 30 కోట్ల అటు సైడ్ ఇటు సైడ్ ఉంటే ఎవరు లాస్లో పడతారు? రైతులు పడతారు.
సో ఈ 600 కోట్లు డబ్బు రైతులకి వెళ్ళాలి కరెక్ట్గా. కొంచెం గ్రౌండ్ లెవెల్ రూల్స్ ఉంటాయి. ఆ గ్రౌండ్ లెవెల్ రూల్స్ గురించి మీకు చెప్తున్నాను. And we will be basically putting on paper also, and your work will start day after tomorrow onwards. ఈ మ్యాంగో ప్రాసెసింగ్ ప్లాంట్స్కి ప్లస్ కన్సర్న్ తహసీల్దార్ జాయింట్గా you will be the leader for that one processing company. మీరు మీ మండలంలో రెండు మూడు ఉంటే మీరు రెండు మూడు చూస్తారు. కొన్ని కొన్ని చోట మనం బయట నుంచి కావాలంటే బయట నుంచి కూడా డిప్యూటీ తహసీల్దార్ ర్యాంక్ వరకు పెడతాం. మీరు సూపర్వైజ్ చేస్తారు. మీ క్రింద almost three shifts. We are putting a shift also design in such a manner that at least 6 hour, 6 hour, 6 hour shift ఉంటుంది. ప్రతి షిఫ్ట్లో ఒక విఆర్ఓ, ఒక village horticulture assistant or village agriculture assistant ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు 6 అవర్స్ ఫ్యాక్టరీస్లో పల్పర్స్ దగ్గర డ్యూటీ చేస్తారు. డ్యూటీ ఏం చేస్తారు? ఆ రోజు or particular day, how many number of farmers have come, okay, అంటే ఫార్మర్ నేమ్, ఆ పర్ఫార్మా మీకు ఇస్తాం. ఏం గ్రామం నుంచి వచ్చారు, ఏం మండలాల నుంచి వచ్చారు, ఏం వెహికల్ నంబర్తో సహా వచ్చారు, అంటే ట్రాక్టర్తో వచ్చారా, ట్రాలీతో వచ్చారా, ఆర్ ఒక ట్రక్తో సహా వచ్చారా, మెట్రిక్ టన్ క్వాంటిటీ ఎంత, 12 రూపాయలు పర్ కేజీ ఇస్తున్నాము, 12,000 రూపాయలు పర్ మెట్రిక్ టన్. సో ఒక టన్కి 4,000 రూపాయలు farmer benefit. Please understand, 4,000 is a very big amount for a farmer. ఒక్కొక్క ఎకరా నుంచి ఫార్మర్కి 3.5 టన్ నుంచి 4 టన్ వస్తుంది. సో ఒక్క టన్ అంటే, ఒక ఏకర్ అంటే ఆల్మోస్ట్ 15,000 నుంచి 16,000 రూపాయల వరకు ఫార్మర్స్కి అదనంగా వస్తుంది, అది మనం కరెక్ట్గా మానిటర్ చేస్తే. So Aadhaar number, phone number, <coughs> IFSC code రాసేస్తారు. అండ్ సపోజ్ నేను ఈ రోజు వచ్చాను, ఒక 2 టన్ ఇచ్చాను, రేపు కూడా సపోజ్ నేను వస్తాను, రేపు నేను ఎంత ఇస్తాను, ఒక ఈ 8-9 కాలమ్స్ డీటెయిల్స్ అక్కడ concern VRO, village agriculture assistant or horticulture assistant monitor చేస్తారు. సో సే 6 అవర్ షిఫ్ట్ అయింది, మళ్ళీ సెకండ్ షిఫ్ట్ స్టార్ట్ అవుతుంది. సే 6 టు 12 ఒక షిఫ్ట్, 12 టు 6 ఒక షిఫ్ట్, 6 నుంచి 9, 10 రాత్రి కూడా లారీస్ రావచ్చు basically. So 6 PM to 12 PM also one shift. It as a foolproof system. Why? 600 crore rupees transactions జరుగుతున్నాయి.